హలో అండి, welcome to our channel ismart Radhika. ఏం చేస్తున్నారండి అందరూ? సండే కదా ఈరోజు, అందరూ కొంచెం రిలాక్స్గా పనులు చేసుకుంటూ ఉండుండొచ్చు కదా. అవునండి, మేమైతే కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, వెళ్తున్నాము. మా పెద్దబాబు హాస్టల్కి వెళ్ళే టైము దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ వీకెండ్ వెళ్తాడు, ఇప్పుడు అంటే ఇప్పుడు కమింగ్ వీకెండ్ వెళ్తాడు. సో వాడికి కొన్ని షాపింగ్ చేయాల్సిన పని ఉంది, దానికోసము లంచ్ అయిన తర్వాత ఇప్పుడు వన్ థర్టీ అట్లా అవుతుంది టైము. సో బయటికి వెళ్ళి వద్దామని వెళ్తున్నాము వాడి థింగ్స్ కోసం. ఓకే, వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ముందైతే మా పెద్దోడికి గ్లాసెస్ తీసుకుందామని లెన్స్ కార్ట్కి వచ్చాము. అంటే ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే వచ్చి సైట్ చెక్ చేయించి గ్లాసెస్ అవి సెలెక్ట్ చేసుకున్నాము. అయితే వాళ్ళు సాటర్డే వచ్చి తీసుకెళ్ళమన్నారు. కాకపోతే ఇంకా మేము ఎలాగో సండే బయటకు వెళ్ళేది ఉంది కదా అని ఇంకా సాటర్డే తీసుకోలేదు. సండే వచ్చి ముందు మా ఇంటి దగ్గరలోనే ప్రగతి నగర్లో అనమాట లెన్స్ కార్ట్కి వెళ్ళి తీసుకున్నాము. అయితే నేను అంటున్నాను, పక్కనే ట్రెండ్స్ ఉంది కదా, వాడి షాపింగ్ కూడా ఇక్కడ చేసేద్దామా అని అంటున్నాను నేను. మా పిల్లలిద్దరూ లెన్స్ కార్ట్కి వెళ్ళి లోపలికి వెళ్ళారు, మేమిద్దరం కారులోనే కూర్చుంటే అన్నాను. అంటే మా వారు వచ్చాక అడుగుదాం పిల్లల్ని అన్నారు. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత అడిగితే వాళ్ళు కాదు ఇక్కడొద్దు అన్నారు. సర్లే అని ముందైతే ఒకసారి చెక్ చేద్దాము, అనుకున్నట్టుగా వచ్చాయా లేదా, మళ్ళీ తర్వాత రాలేదు అంటే మళ్ళీ రావాలి అని అంటే మా పెద్దోడేమో ఆల్రెడీ నేను చెక్ చేసా అంటున్నాడు. మా చిన్నోడేమో ఇంకా వాడు ఆరాటం అన్నమాట, తీసి చూపిస్తున్నాడు. అయితే ఇక్కడ రెండు తీసుకున్నాము, రెండు పెద్దోడికే అండి. ఇప్పుడైతే చిన్నోడికి ఏం తీసుకోలేదు. చిన్నోడికి తీసుకుని ఒక టూ మంత్సే అయింది. ఎవ్రీ ఇయర్ మేము అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడే మే ఎండింగ్లో అట్లాగా ఒకసారి సైట్ చెక్ చేయించి గ్లాసెస్ మారుస్తాము. అయితే అప్పుడు చిన్నోడికి మార్చాము మే ఎండింగ్లో. పెద్ద బాబుకి మార్చలేదు, ఎందుకంటే వాడు హాస్టల్కి వెళ్ళే ముందు మార్చుదాంలే అని చెప్పి మార్చలేదు. ఇంకా చెక్ చేయించేసి ఇప్పుడైతే రెండు తీసుకున్నాము. ఒకటి ఏదైనా ఇబ్బంది అయినా రెండోది అట్లా స్పేర్లో ఉంటుంది, మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు వాడు రాడు కదా అనేసి అవి తీసుకొని సరే ఒకసారి చెక్ చేసి బాగానే ఉన్నాయిలే అని చెప్పి అక్కడి నుంచి అయితే ఇంకా వాడికి చెప్పులు కావాలంటే వచ్చాము. వాడు ఇక్కడ చూశాను సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉంది నిజాంపేటలో అన్నాడు. అంటే అక్కడికి వచ్చామండి. నిజంగానే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి. మరి వీళ్ళు అయితే చెక్ చేసుకుంటున్నారు అందరూ.
ఇదిగో ముందైతే మా చిన్నోడు ఫస్ట్ వాళ్ళ అన్నకి సెలెక్ట్ చేసిన తర్వాత నేను సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పి ముందైతే మా పెద్ద బాబు కోసమే అందరూ చూస్తున్నారు. కాకపోతే వాడికి దొరకలేదండి. వాడి కాలు సైజు కొంచెం పెద్దది, సో వాడి సైజు దొరకలేదు. మా చిన్నోడికి కూడా దొరకలేదు. మా వారికి దొరికాయి. ఒకళ్ళ కోసం అని షాపింగ్కి వస్తే ఇంకొకళ్ళకి అయిందనమాట అది. ఇక్కడ నేనేమో ఊరికే చూస్తున్నాను. ఇవి ఆడవాళ్ళవి అనుకున్నాను, ఏదో ఫ్లవర్స్ అట్లా ఉంటే, కానీ జెంట్స్ అన్నమాట. వాటికి కూడా ఇట్లా డిజైన్స్ ఉంటాయని నేను ఎప్పుడు చూడలేదు. సరదాగా మీకు చూపిద్దామని. చూడండి చెమ్కీలు అవి ఎంత బాగున్నాయో మగవాళ్ళ షూకి కూడా. అయితే నన్ను కూడా కొనుక్కో అని చెప్తుండే, నేనే వద్దన్నానండి. నేను అట్లా ఏమంటే అవి వేసుకోలేను, నాకు సింపుల్గా కంఫర్ట్ నాకు ఇంపార్టెంట్ అని చెప్తాను నేను. సో నన్ను చూడమంటే నేను కూడా చెక్ చేశానులేండి, కాకపోతే నాకు సెట్ అవ్వలేదు, నాకు అంత నచ్చలేదు, ఇంకా వద్దని చెప్పేసి మా వారికి మాత్రమే దొరికాయి. అదే ఒకళ్ళ కోసం వస్తే ఇంకోళ్ళకన్నాను కదా, తనకి తీసుకొని ఇంకా బిల్ పే చేసి బయటికి వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మా వాడికి బట్టలు కొనేది ఉంది. ముందైతే చాలా ఎండగా ఉంది అసలు. ఆ చెప్పుల షాప్ నుంచి బయటికి రాగానే ఇదిగో ఇలా సోడా బండి కనిపిస్తే తాగాలి అన్నాడు మా చిన్నోడు. సరే అని సోడా తాగుదామని ఇక్కడ ఆగాము. వాడు ఏంటంటే ఇంకా మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వరకు రాడు కదా, అందుకని ఏవైనా సరే కొంచెం డబల్ డబల్ తీసుకోవాల్సి వస్తుంది. వాడికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో, ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆ కళ్ళజోళ్ళు కూడా రెండు తీసుకోవడం, ఒకటి ఇబ్బంది అయినా ఇంకా ఒక్కరోజు కూడా వాడికి నడవదు కళ్ళజోళ్ళు లేకపోతే. అందుకని మళ్ళీ అక్కడ ఎక్కడికి వెళ్తాడు వాడు, ఇంకోటి ఉంటే బెటర్ కదా అని చెప్పి అట్లా ఆలోచించి రెండు తీసుకోవడం. బట్టలైనా అంతే, ఒకటికి నాలుగు జతలు తీసుకోవడం, దోబీ వచ్చినా రాకపోయినా అన్నట్టు అట్లా అన్నమాట. ఇదిగో ఇక్కడ ఎవరికి కావాల్సిన సోడా వాళ్ళు తీసుకుని తర్వాత కంటిన్యూ చేసాము షాపింగ్. అయితే నేను తొందరగా వెళ్ళాలి, ఇంకా ఇవన్నీ కాదు, అనుకున్న పని అయిపోయి తొందరగా ఇంటికి వెళ్ళాలి అన్నాను. ఎందుకంటే నేను ఈవినింగ్ పూజ చేసుకోవాల్సింది ఉంది. ఇంకా నేను లంచ్ కూడా చేయలేదన్నమాట. లంచ్ చేయలేదు, ఈవినింగ్ పూజ చేసుకోవాలని. ఇంటికి వెళ్ళి మళ్ళీ పూజ చేసుకుని అప్పుడు నేను తినాలి, సో తొందరగా వెళ్ళిపోదాం, పూజ టైం అవుతుంది, ఇవన్నీ కాదు పని చూసుకోవాలి ముందు అంటే సరే అని మళ్ళీ ఇదిగోండి బట్టల కోసం ఇక్కడికైతే వచ్చాము. బాగున్నాయి. ఇక్కడ కూడా అంతే అండి, ఒకళ్ళ కోసం అని వస్తే బోల్డ్ అయిపోయింది బిల్లు. ఎక్కడికొచ్చినా అంతే, మా చిన్నోడు ముందు వాళ్ళ అన్నకి చూస్తాడు, ఆ తర్వాత వాడికి కూడా గ్యారంటీగా దేనికోసం వెళ్ళినా వాడికి తీసుకోవాల్సిందే అంటాడు.
నేనైతే ముందు మా పెద్దోడికి చూస్తున్నాను, వచ్చిన పని అయిపోవాలి కదా ముందు అది కదా అని చెప్పి దేనికోసం వచ్చామో ఆ పని చూద్దామంటాను. అదిగో చూస్తూ ఇక్కడ చూస్తావా అది ఇది అని అడుగుతూ ఉంటే మా చిన్నోడు నాకు చూద్దుగాని రా, నా నా సెక్షన్లోకి రా అంటున్నాడు. అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ సెక్షన్ ఉంటుంది కదా, ఆ సెక్షన్లోకి రా అని ఇదిగో ఇలా గుంజుకొని గుంజుకొని వెళ్తున్నాడు. నాకు చెప్తున్నాడు, మమ్మీ ఇక్కడికి రా నీకు ఒకటి చూపించాలి అని అంటున్నాడు. ఏంటి అని అంటే ఏం లేదు, వాడికి ఆల్రెడీ ఉన్న షర్టే ఇంకా ఇక్కడ ఉంది, సేమ్ అదే ఉంది, దా చూద్దుగానని చెప్తున్నాడు. ఇదే షాప్కి కదా లాస్ట్ మంత్ వన్ మంత్ కూడా కాలేదు మేము వచ్చి, మా పెద్దోడు రాగానే అనుకోకుండా వచ్చాము. ఎప్పుడు వాడు వెళ్ళే ముందు ఎండింగ్లో షాపింగ్ అంతా చేయిస్తాము, రాగానే చేయించము. అనుకోకుండా మొన్న ఏంటంటే వాడు రాగానే బయటికి రావాల్సి వచ్చింది, అప్పుడు తీసుకున్నాం మా చిన్నోడికి కూడా. నెక్స్ట్ మంత్ వాడి బర్త్డే ఉందిలే మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకు అని తీసుకుంటే మళ్ళీ రావాల్సి వచ్చింది షాప్కి. ఇంకా మనము ఒకటి అనుకుంటాం ఇంకోటి అవుతుంది కదా, చెప్పలేము. ఇంక ఇక్కడ మా వాళ్ళు బిల్ కడుతుంటే నేనైతే సరదాగా ఇవి చూస్తున్నాను. బ్రేస్లెట్ అనుకుంటా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఉందండి. అవేవి నేను వాడను కొనను, కానీ ఊరికే ఇంకా వాళ్ళు బిల్ కట్టేలోపు ఏం చేస్తాం సరదాగా అట్లా చూస్తూ ఉంటాను. ఇప్పటికైతే మా చిన్నోడికి కూడా కొన్నాము, లాస్ట్ మంత్ కూడా కొన్నాము, ఈసారి మళ్ళీ కొన్నాము. ఇట్లా ఒకదానికోసం అని వస్తే ఇంకోటి అనుకోకుండా మనం అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతూనే ఉంటుంది కదా. ఇట్లా మీకు కూడా ఇంతే అవుతుందండి. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, అప్పటికే అంతా అలసిపోయాము. వీళ్ళు ఆకలి అంటున్నారు, సరే ఇంటికైతే వెళ్ళాలి అని బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను స్నానం చేసేసి నైవేద్యం ప్రిపేర్ చేసి ఇదిగోండి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి ఈరోజు పొంగల్లాగా చేశాను, అన్నీ కూరలు వేసి, అలాగే దానిమ్మ పండు ఇంకా పానకం వడపప్పు నైవేద్యంగా పెట్టి ఎర్రటి మందారాలు గులాబీలతోటి, ఇంకా అమ్మవారికి సువాసన కలిగిన పుష్పాలు ఇష్టమని అంటాం కదా, అందుకని విరజాజులతోటి ఇలాగా అష్టోత్తరం చదువుకొని ధూపం వేసి పూజ చేసుకున్నాను. తర్వాత అప్పటికల్లా టైము ఏడుంబావు ఏడున్నర అయిందండి. ఇంకా నేనైతే వెంటనే డిన్నర్ చేసేసాను. మార్నింగ్ నుంచి నేనేం తినలేదు అని డిన్నర్ చేశాను. తర్వాత వాళ్ళకి పెట్టి, నేను తిన్నాక వాళ్ళకి పెట్టాను. కొంతసేపు ఆగుతాము అని అంటే ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత ఇదిగోండి గోరింటాకైతే మిక్సీ పడుతున్నాను. సండే మార్నింగే మా మమ్మీ పంపించింది ఆకు, ఆషాఢ మాసం కదా ఆకు పంపించింది. ఎప్పుడు అయితే నూరి పంపిస్తుంది కానీ ఈసారి వాళ్ళది మిక్సీ పాడైందంట, ఆదివారం కదా తీసుకెళ్ళండి అని శనివారం రోజే ఫోన్ చేసింది. కానీ సండే మా పిల్లలు లేచి మెల్లగా టిఫిన్లు చేసి వెళ్ళి ఆకు తెచ్చే వరకు పదకొండు అయిపోయింది. ఇంకా మేము బజార్కి వెళ్ళాలి, ఇప్పుడు రుబ్బితే పెట్టుకోలేను అని చెప్పి రుబ్బలేదు. రాత్రి నేను డిన్నర్ చేసి వాళ్ళకి డిన్నర్ పెట్టిన తర్వాత ఇవన్నీ పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా లాస్ట్ పని గోరింటాకు రుబ్బాను. రుబ్బేసి పెట్టుకున్నా అండి. ముందైతే అరికాల్లో చిన్న చుక్క పెట్టుకున్నాను మంచిదని. తర్వాత అరచేతులకి నేను ఎప్పుడు ఈ డిప్పలు చందమామే పెట్టుకుంటాను, ఆ చిన్న చుక్కలు కూడా పెట్టను చెయ్యంతా. ఈసారి అలాగ పెట్టుకున్నాను. ఒక చేతికి ఎడం చేతికి ముందు పెట్టుకున్న తర్వాత అది ఆరిన తర్వాత ఒక గంట సేపు అయిన తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ కుడి చేతికి పెట్టుకున్నాను. అదిగో ఆ కాస్త మిగిలింది. అప్పటికే టైం చూసారా, పది అయిపోయింది. ఎవ్వరూ లేరు మా వాళ్ళు హాల్లో, అందరూ వెళ్ళి పడుకున్నారు. నేను ఒక చేతికి ఎడం చేతికి పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఉన్నారు, తొమ్మిదింటప్పుడు పెట్టుకున్నాను వాళ్ళు ఉన్నారు. తర్వాత అది కాస్త ఎండిన తర్వాత ఆ చేతిది అదిగో ఆ ప్లేట్లోకి తీసేసి మళ్ళీ కుడి చేతికి పెట్టుకున్నాను. అదిగోండి ఎడం చెయ్యి అలా పండింది. తర్వాత ఇంకా పదింబావు కల్లా రెండో చేతిది కూడా తీసేసేయండి. ఇంకా నాకు కూడా అలసట అయిపోయింది, పొద్దున్న నుంచి నిద్ర వస్తుంది. పొద్దున్నే మళ్ళీ మా వాడు మండే స్కూల్కి వెళ్ళాలి కదా, పొద్దున్నే లేవాలి నేను కూడా అని తీసేసాను. ఇదిగో ఇలా పండింది కుడి చెయ్యి. మేము చిన్నప్పుడండి మా తమ్ముడు కూడా మాకు తోడొచ్చేవాడు అనమాట గోరింటాకు కొయ్యడానికి. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి రోట్లో రుబ్బేవాళ్ళము. బాగా గుర్తొచ్చింది నాకు.
గోరింటాకైతే తీసేసాండి. ఇంకా ఇప్పటికీ టైం చూసారా, అదిగో పదింబావు అయిపోతుంది. ఇంకా నేను రేపు పొద్దున్న తొందరగా లేవాలి కదా, అందుకని ఇంక ఇప్పుడు వెళ్ళి పడుకుంటాను. సో మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాము. Thank you for watching. Good night. Bye.